కీసరపల్లిలో ఎక్కడైతే ఐందవ శంకారం కార్యక్రమం జరగబోతుందో ఆ ఫ్లైట్ దగ్గరికి వచ్చాం ఒకసారి చూడండి ఆ వైపున సుమారుగా అరవై ఐదు ఎకరాల్లో స్థలాన్ని ఇక్కడ కేటాయించినాం అరవై ఐదు ఎకరాల్లో సభాస్థలి కానీ లేకపోతే ఇక్కడ పార్కింగ్ కానీ ఏర్పాటు చేశాం ఆ వైపున విన్నారు ఈ వైపున ఎయిర్పోర్ట్కి దగ్గర ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జాగా ఆ వైపున అక్కడ అపార్ట్మెంట్ కనపడదు ಮಿಗತಾ ಕಾರ್ಯಕ್ರಮ ನಿರ್ವಿಘ್ನ ಇರ ಜರು ವಿಶ್ವ ಹಿಂದೂ ಪರಿಷತ್ ಕ ಸಂಬಂಧ ಸೆಕ್ರಟರಿ ರಾಜು ಗಾರ ಐರೋಜು ಮೇವಂತ ಇಡ ಪರ್ಯವೇಕ್ಷಣ ಅಲ್ಲಕಟೇಶ್ವರ ನಾರಾಯಣ ಗಾರ ಜನರಲ್ ಸೆಕ್ರೀ ಗಾರ ಅಲ್ಲೇಶ್ ಗಾರ ಮೈಸೂರು ವಿಹೆಚ್ ಮಿಗಾ ಪ್ರಮುಖ ಇ ರುಮಾರ್ ಗಾರು ಹಿಂದೂ ಪರಿಷತ್ ಸಂಬಂಧಿಸಿದ జల సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు ఇవన్నీ కూడా త్వరితగతిన చేయడానికి అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి కార్యకర్తలందరూ కూడా చూసుకుంటా ఉన్నారు ఈరోజే ఆఫీసర్లతో అందరూ కూడా మాట్లాడడం జరిగింది ఏదైతే వివిధ ఊళ్ళ నుంచి ఏవైతే బస్సులు వస్తున్నాయో వాటికి ఏదైనా పర్మిషన్స్ లాంటివి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా డెంటిఫై చేసుకోవడం కాబట్టి రెండవది హైవేల్లో నుంచి వస్తారు కాబట్టి హైవేల్లో వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఒకసారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈరోజు ముప్పై వద్ద వెళ్ళి మాట్లాడడం జరిగింది అయితే చకచకా జరుగుతూ ఉన్నాయి ఐదవ తారీఖున సుమారుగా ఈ అరవై ఐదు ఎకరాల్లో రెండు లక్షలకు మించి జనాలు పెద్ద ఎత్తున వస్తారని అంచనాలు ఉన్నాయి ఇది తగ్గట్టుగా వెహికల్స్కు సంబంధించినటువంటి ఏర్పా పార్కింగ్ స్థలం కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వసతులు ఏర్పాటు చేయడం వచ్చిన వాళ్ళకి సహనాలు చేయడం కానీ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం కానీ లేదా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ మిగతా వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చికిత్సగా దిపుతాం రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సభాస్థలి అంతా కొలిక్కి వస్తున్నట్టుగా ఉంది అలాగే మా వెంకట శివనారాయణ గారు డిజైన్ కూడా తయారు చేస్తూ ఉన్నారు స్టేజ్కి సంబంధించిన డిజైన్లు కూడా రెడీ అవుతాం ఇది కూడా రెండు మూడు రోజుల్లో ఫైనలైజ్ అయింది ఫైనలైజ్ చేస్తే బ్రహ్మాండంగా దీనికి ఒక మంచి రూట్ వచ్చే అవకాశం కూడా ఉంది తొందరగా ఈ పనులు చేయాలని పెద్దలంతా కూడా గట్టి పట్టుదలగా ఉన్నారు పొద్దు నుంచి రాత్రి దాకా ఈ పనులు దగ్గరెడ్డి పర్యవేక్షిస్తాం